జాతీయ ఉపాధి హామీ పథకం కింద కేంద్రం నిధులు మంజూరు చేస్తే వాటిని కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసిందని కొల్చారం మండల కాంగ్రెస్ నేతలు గొప్పలు చెప్పుకోవటం విడ్డూరమని కొల్చారం మండల బీజేపీ అధ్యక్షుడు పాతూరి దయాకర్ గౌడ్ అన్నారు. కొల్చారం మండలంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు గత రెండు రోజుల క్రితం మీడియా సమావేశం ఏర్పాటు చేసి కేంద్ర ప్రభుత్వం జాతీయ ఉపాధి హామీ పథకం కింద మండలానికి ఎనభై లక్షల నిధులు మంజూరు చేస్తే వాటిని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిందని గొప్పలు చెప్పుకోవడం విడ్డూరమన్నారు. ఈ కార్యక్రమంలో మండల కిసాన్ మోర్చా అధ్యక్షులు పల్లె రవి, బూత్ అధ్యక్షులు మంద మహేష్, జిల్లా నాయకులు కడాల మల్లేష్, యువ నాయకులు బైకరి మల్లేష్, సత్తిల్లి మహేష్, దెబ్బనూరి మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ కొల్చారం శాఖ ఆధ్వర్యంలో పాత్రికేయ సమావేశం నిర్వహించడం జరిగింది. మరి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పాత్రికేయ సమావేశం నిర్వహించి మరి అవగాహన రాహిత్యంతో మరి తెలుసో తెలియక కొన్ని అబద్ధాలు మాట్లాడడం జరిగింది. మరి అదేవిధంగా మేము ఈరోజు ఆ అబద్ధాలు ప్రజలకు తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ పాత్రికేయ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. మరి కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లేశం గౌడ్ గారు మాట్లాడుతూ, రేవంత్ రెడ్డి గారు ఎనభై లక్షల రూపాయలు కొల్చారం మండలంలో వివిధ గ్రామాలలో సీసీ రోడ్లకై కేటాయించారని చెప్పడము పచ్చి అబద్ధంగా మేము చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మరి ఆ ఎనభై లక్షల రూపాయలు కూడా ఎన్ఆర్ఈజిఎస్ కింద సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే అమలు చేస్తుందో ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద మాత్రమే ఇవి గ్రామాలకు రావడం జరుగుతుంది. కానీ వారు రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలపడం, మరి దాంట్లో వారు ఆవుల రాజిరెడ్డి గారు కూడా కృతజ్ఞతలు తెలియజేశారు. మరి ఇందులో ఆవుల రాజిరెడ్డి గారి పాత్ర ఏందో వారు ఒకసారి తెలియజేయాలి. వారు స్థానిక శాసనసభ్యులు కాదు, మరి వారు ఎన్ఆర్ఈజిఎస్ నుంచి ఆ నిధులు మంజూరు చేయించలేదు. కాబట్టి వారు ఈ విధంగా మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలనడం చాలా విడ్డూరంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామ పంచాయతీలకు ఇచ్చేటటువంటి నిధులు భారీగా పెంచడం జరిగింది. ఉదాహరణకు రెండు వేల పదహారు పదిహేడులో మన కొల్చారం మండలానికి కేవలం సీసీ రోడ్లకై మూడు మూడు కోట్ల యాభై లక్షలు రావడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పది రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో మూడు కోట్ల రెండు కోట్ల ముప్పై లక్షలు రావడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది అప్పటి నుంచి ఇప్పటి వరకు తీసుకుంటే సుమారు పన్నెండు నుంచి పదమూడు కోట్లు సీసీ రోడ్లకే ఎన్ఆర్ఈజిఎస్ కింద రావడం జరిగింది. మరి మీకు అంత చిత్తశుద్ధి ఉంటే స్టేట్ ఫైనాన్స్ కమిషన్ నుంచి సీసీ రోడ్లకు కేటాయించండి. అలా మాట్లాడాలి కానీ అన్ని అబద్ధపు మాటలు మాటలు మాట్లాడుతూ ప్రజలను తప్పుదో పట్టించొద్దు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఎన్ఆర్ఈజిఎస్ కింద కనుక చూసినట్లయితే సుమారుగా రెండు వందల అరవై ఆరు పనులు చేసుకోవడానికి అవకాశం ఉంది. రెండు వందల అరవై ఆరు పనుల కింద ఎన్ఆర్ఈజిఎస్ కింద మనకు ఫండ్ కేటాయించడం జరుగుతుంది. ఉదాహరణకి మన కొల్చారం మండలంలో పూర్తయినటువంటి ఇరవై ఒక్క శ్మశాన వాటికలే కావచ్చు, అదేవిధంగా ఇరవై ఒకటి డంపు యార్డ్లే కావచ్చు, అదేవిధంగా పల్లె ప్రకృతి వనాలు కావచ్చు, క్రీడా మైదానాలు కావచ్చు, ఈ రకంగా అన్ని కూడా కేంద్ర ప్రభుత్వము ఎన్ఆర్ఈజిఎస్ కింద వచ్చినటువంటి నిధులే. మరి గతంలో మదన్ రెడ్డి గారు వారు ఈ సీసీ రోడ్లను ప్రారంభించినా మేము వారు ప్రోటోకాల్ కాబట్టి, వారు శాసనసభ్యులు కాబట్టి మేము ఏమనలేము. కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి శాసనసభ్యులు లేడు, వాళ్ళు మాట్లాడడం అది చాలా విడ్డూరంగా అనిపిస్తుంది. ఆ ప్రతులట గ్రామ శాఖ అధ్యక్షులకు పంపిస్తున్నామని మాట్లాడుతున్నారు. గ్రామ శాఖ అధ్యక్షులు డిసైడ్ చేసేది ఎక్కడి నుంచి ఎక్కడ సీసీ రోడ్ వేయాలని. కాబట్టి ఇవన్నీ మానుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా కొల్చారం మండలంలో ఐదు రైతు వేదికలు ఏర్పాటైనాయి. ఐదు రైతు వేదికల్లో కూడా సెంట్రల్ గవర్నమెంట్ పది లక్షల రూపాయలు ఒక్కొక్క రైతు వేదికకు పది లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం యొక్క వాటు ఉంది. ఈ రకంగా ఎన్ఆర్ఈజిఎస్ కింద కొల్చారం మండలికి కొల్చారం మండలంకి కోట్ల రూపాయల నిధులు రావడం జరిగింది. ఇప్పుడు నిర్మాణం అవుతున్నటువంటి ఆల్రెడీ నిర్మాణమైనటువంటి గ్రామ పంచాయతీలు తుక్కాపూర్ కావచ్చు, మాందాపూర్ కావచ్చు, నాయక్ జలాల్పూర్ కావచ్చు, కొంగోడు కావచ్చు, అదేవిధంగా కిష్టాపూర్ కావచ్చు, వజ్రతాండ కావచ్చు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క ఎన్ఆర్ఈజిఎస్ కింద వచ్చినటువంటి నిధులే. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులారా ఖబర్దార్, వాస్తవాలను ప్రజలకు వివరించండి. మీకు దమ్ముంటే మీరు ఇచ్చినటువంటి ఏదైతే రెండు లక్షల డిసెంబర్ తొమ్మిది నాడు అధికారంలోకి రాగానే డిసెంబర్ తొమ్మిది.